దేవుని నామస్తోత్రములండి. ఈనాటి అంశము నా ప్రియుని స్వరము వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. పరమగీతం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము. ఆలకించుడి, నా ప్రియుని స్వరం వినబడుచున్నది, ఇదిగో అతడు వచ్చుచున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఇదే వాక్యము ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో కూడా నా ప్రియుడా త్వరపడి రమ్ము. ఏసే రాకడ అంటే అందరికీ ఇష్టమే, కానీ ఎవ్వరు కూడా త్వరపడి రావాలని కోరుకోవడం లేదు కదా. ఎందుకని? మనం ఈ లోకంలోని వారము, అలాగూ కోరుకుంటాం. కానీ పరమగీతపు భక్తురాలు అయిన షూలమితి నా ప్రియుడా త్వరపడి వచ్చేయమంటుంది. ఇది చాలా ఛాలెంజ్ విషయమే. ప్రభు రాకడ నిజమే, కానీ రాకడ జరగాలి, కానీ నాకు కొంచెం అవకాశం ఉంటే బాగుండును అని ఎవరైనా కోరుకుంటారు. ఇంత యేసు రాకడ కోరబడుతుంది, కానీ అది నేడే అనే మాట మాత్రము ఆందోళన కలిగిస్తున్నది భక్తులలో కూడా. రెండు వేల సంవత్సరముల క్రితమే మనకు దేవుడు వస్తున్నాడని తెలుసు, వస్తాడని తెలుసు. మరి అయితే మనం సిద్ధపడగలుగుతున్నామా రాకడ కోసము షూలమితి వలె? ఈ ప్రియురాలు మాత్రము నీవు త్వరగా వచ్చే అని తొందర పెడుతుంది. అంటే ఈ ప్రియురాలు సిద్ధపడిందని అర్థం అవుతుంది కదా. అంత ధైర్యంగా రమ్మంటుంది అంటే ఆయన ఏదో ఆలస్యం చేస్తున్నట్లు, తీరుబడిగా వస్తానులే అని చెప్పినట్లు, ఆలస్యం ఆయన వలనే జరుగుతున్నట్లు నీవు త్వరపడి రమ్ము అంటుంది. ఈ మాట యేసు ప్రభువుల వారు మనకు చెప్తే బాగుంటుంది, కానీ స్వయంగా ప్రభువుకే మనమే చెప్పడం అంటే ఎంత సిద్ధపాటు ఉంటే చెప్పగలం ఆ మాట, ఎంత తాపత్రయం ఉంటే, ఆ వాక్యం పట్ల ఆసక్తి ఉంటే, ఎంత ఆరని ప్రేమ ఉంటే, ఎంత ఎదురు చూసే విధానం ఉంటే ఆ మాట చెప్పగలుగుతాము. ఈ అందమైన భావనతో ఈ పరమామృత గీతము యొక్క ధ్యానములు ముగించబడుతున్నాయి. ఎంత అద్భుతమైన మాట, నా ప్రియుడా త్వరపడి రమ్ము. ఆయన ఆలస్యం చేస్తున్నట్లు పిలుపు ఉంది. ఇక్కడ ఎన్నో నష్టాలు జరుగుతున్నట్లుగా ఆలస్యం చేస్తే నష్టమే, అందుకు త్వరగా వచ్చేయి. ఈ మాట ఈ భక్తురాలు స్వయంగా ప్రభువుతో చెబుతుంది. పరమగీతములలో ఇలాంటి అందమైన భావన దీని ముందు అధ్యాయంలో మనకు ఎన్నో ధ్యానించాము. ప్రియుడా రమ్ము, మనము గ్రామసీమలకు పోదాము. గ్రామసీమకు వెళ్ళి సువార్త చెప్పాలి, ఆత్మలు రక్షించాలని తాపత్రయము, ఆరాటము, సిద్ధపాటు ఎవరికి ఉండాలి? యేసు ప్రభుకి. కానీ ప్రభువుకే చెబుతుంది, అసలు మీరే రండి గ్రామాలకు వెళదాం ప్రభువా, చాలా గ్రామాలు నశించిపోతున్నాయి అని ప్రభువుని తొందర పెడుతుంది. సువార్త చెప్పాలని ఒక ఆశ అంటే ప్రభు యొక్క హృదయ స్థానానికి చేరిన ఆధ్యాత్మికత కలిగిన వారే ఆ మాట చెప్పగలరు. ఈ శిఖ ఈ శిఖరాగ్ర స్థాయికి ఎదగగలిగితే, హృదయం అంతగా పరిపక్వమైతే, ప్రభు హృదయము ఏమి కోరుకుంటుందో మన హృదయము మన హృదయం కూడా అదే కోరుకునే పరిస్థితికి వస్తుందన్నమాట. దావీదు నా హృదయానుసారుడు అంటే అర్థం ఏమిటి? దాని భావం ఏమిటి? యేసు ప్రభు హృదయంలో ఏమి అనిపిస్తుందో దా దావీదు హృదయంలో కూడా అదే అనిపిస్తుందట. దేవుడు కూర్చొని దేవదూతల స్తుతిగానములతో మధ్యలో ఉంటే భక్తులు ఎవరైనా పాట వ్రాసి పాడితే బాగుండును కదా అనుకున్న వెంటనే దావీదు గారు దేవునికి ఇష్టమైన మాటలతో పాట వ్రాయడము, పాడడం కూడా జరిగేదట. ప్రభువా, నీ కొరకు ఒక క్రొత్త పాటను వ్రాశాను, వింటావా తండ్రి? అడవిలో ఏవో చెట్లు తీగలు తీసుకుని వాటితో సితారాగా మార్చేసి పాడడమే పరిపాటి. ఈ విధంగా అడవిలో ఏదో ఒక పాటకు అనుకూలమైన రాగములను తగినట్లుగా కర్రలతోటి, తీగలతోటి ఇంకా అనేకమైన వాటిని తయారు చేసుకుని పాటలు పాడి దేవుని స్తుతించడం, దేవుని సంతోషపరచడం దావీదునకు ఇష్టమైన పని. సీయోను కొండను చూచినప్పుడు దేవునికి ఒక ఆలోచన వచ్చిందంట. ఈ స్థలం మధ్యలో చాలా బాగున్నది, ఇది నా పరిపాలన కేంద్రం కేంద్రముగా ఉంటే బాగుంటుంది అని మనసులో అనుకున్నాడట. కానీ దావీదుకు ఆ మాట చెప్పలేదు. కానీ దావీదు తెల్లవారుజామున ప్రార్థన చేసుకుంటుంటే ప్రేరేపణ రాగా బయలుదేరి సీయోను ఉన్న శత్రువులతో సియోనులో ఉన్న శత్రువులతో యుద్ధం చేసి పోరాడి వారిని ఓడించి అక్కడ జెండా పాతి ఇది శాశ్వతమైన యెహోవాకు స్థావరముగా ఉండాలని ప్రతిష్ఠించాడు. వెంటనే దేవుడు అన్నాడు దావీదుతో, నిజముగా ఇది నేను ఎప్పటి నుండో కోరుకుంటున్న స్థలము దావీదా. అది దేవుని మనసులో ఏమి అనిపిస్తూ ఉంటుందో అలాగున దావీదు కూడా అనుకొని ఆ పనులు చేస్తూ ఉంటాడు. వెంటనే దేవా నీకే ఈ స్థలం ఈ స్థలము అని దేవునికి ఇచ్చేశాడు. కీర్తన గ్రంథం నూట ముప్పై రెండు అధ్యాయం పదమూడు పద్నాలుగులో. అందుకే దావీదుని నా హృదయానుసారుడు అన్నాడు. నేను నా మనసులో ఏమి కోరుకుంటున్నానో అదే తన మనసులో కూడా ఉంటుంది. ఆ పనులు చేసేస్తూ ఉంటాడు. ఇదే దినవృత్తాంతాల గ్రంథంలో కూడా దావీదు పురమని సీయోను పురమని వ్రాసి ఉంటుంది. అంటే దావీదు యొక్క పురమే సియోనని యేసుక్రీస్తుకి పురముగా దేవుడు దేవుడికే ఒక బహుమానముగా ఇచ్చాడు. అలాంటి భక్తులను చూస్తే దేవుని సంతోషంగా ఉంటది కదా. ఆయన సంతోషమే మన సంతోషం కదండి. పోనీ ఎప్పటికీ అంగీకారంగా కోరుకోరా? కోరుకోని స్థలంలో దేవునికి ఎలా స్తుతించాలి, ఎలా ఘనపరచాలి? దావీదు మాటలు బహుమానంగా దేవుడికి ఇచ్చాడు. సారీ, దావీదు పాటలు బహుమానంగా దేవుడికి ఇచ్చాడు. నేను ఏమి బహుమానంగా ఇవ్వాలి అని ప్రార్థన ప్రార్థనతో సిద్ధపాటు కలిగి ఉండాలి. బలులనైనా అర్పణలైన నైవేద్యములను కోరువాడు కాదు కదా. స్తుతియాగమే దేవునికి ఇష్టమైన బలి. అలాగున సిద్ధపడాలి.
ఒక భక్తురాలు స్వయంగా దేవుణ్ణి పిలిచి, నీవు త్వరపడము క్రీస్తు, ఆలస్యం చూ చేస్తున్నావేంటి? ఆ పరిశుద్ధ లోకములోనికి తండ్రి గారి దగ్గర ఉండిపోతావా? మా దగ్గరకు రావా? మాకు కూడా మీ ముఖము దర్శనము కావాలి కదా, మమ్మల్ని తీసుకెళ్ళవా? ఇది మాకు ఒక అందమైన కలగా మిగిలిపోవడమేనా? ఇంకా మేము ఇక్కడ వేచి ఉండలేము, త్వరగా వచ్చేయండి అంటుంది క్రీస్తుతో షూలమితి. ఎంత సిద్ధపాటు కలిగి ఉంది కదా రాకడికి కొనిపోబడడానికి, ఎంత అందమైన భావన కదా. ఇలాంటి ప్రార్థన వేకువనే లేచి ప్రార్థన చేస్తుంటే ప్రభు ఎంతో సంతోషపడిపోతాడో కదా, కాదనగలమా ఈ మాటని? మాకు ఎప్పటి నుండో వాగ్దానాలు చేశారు. పరలోకములో మాకు స్వాస్థ్యముందని, మేము కూడా దూతల సమూహములతో కలిసి మిమ్మల్ని స్తుతించవచ్చని, పితరులను చూడవచ్చని, అక్కడ మహిమ ఉంటుందని, పెద్దలందరూ పెద్దలందరూ ఉన్నారని, భక్తులు, అపోస్తులు, ఇశ్రాయేల్ పన్నెండు గోత్రముల వారు అందరినీ ముఖాముఖిగా చూడవచ్చని, మీ గాయములను ముద్దు పెట్టుకోవచ్చని, మీరంతా ఇలాంటి చాలా చాలా ఆశలతో సారీ మేమంతా ఇలాంటి చాలా చాలా ఆశలతో ఉన్నాము కూడా. మీరు ఇంకా పరలోకంలో ఉన్నారు. మీరు ఇంకా త్వరపడి రావాలి రావాలి మా కొరకు. మిమ్మలను చూడాలని ఎంతో ఆశగా ఉన్నాము. మన హృదయంలో అలాంటి ఆధ్యాత్మిక స్థితి రావాలి. మన హృదయంలోనికి దేవుని ఆహ్వానించాలి. ప్రతి క్షణము వాక్యముతో, ప్రార్థనతో, పాటలతో దేవుని ఆరాధన స్తుతిస్తుంటే అంత పరిపక్వతలోనికి మన హృదయంలో రావాలి. ఇంతకాలం రాకడ ధ్యానంలో తదనంతరమైన మన హృదయం రాకడను అపరిమితముగా కోరుకొని పరితపించే ఆధ్యాత్మిక స్థితికి రాకపోతే ఇంకా ఎలాగు దేవుని ఎదుర్కొనగలము? అది ఒక అందమైన కలగా ఎప్పటికీ నెరవేరైనా పర్వాలేదు అనిపించేలా ఉండకూడదు. ఆలస్యం అయిపోతుంది తండ్రి, మా హృదయంలో ఆ హృదయార్పణ అంగీకరించండి, త్వరగా రండి అని తాపత్ర హృదయం ఘోషించాల. అంటే ఈ పదము ఎలా ఉండాలంటే ప్రియుడా త్వరపడము. ఈ మాట నిగూఢమైన సత్యం మాట. త్వరపడయ్యా, త్వరపడయ్యా, ఆలస్యం చేయవద్దు ప్రభా. అద్భుతముల గురించి, స్వస్థత గురించి కాదు దేవుని త్వరపడి రమ్మనేది. మనలను పరలోకమునకు తీసుకువెళ్ళడానికి దిగిరమ్మని, త్వరపడి రమ్మని దేవుని త్వరపెట్టడము మనము కూడా. ఈ లోకంలో దుష్ట శక్తులు, అంధకార శక్తులు, కలుషితమైన యువకులు ముఖ్యముగా బలహీనతలకు బానిసలగుచున్నారు. అందుకే యెషయా గ్రంథము అరవై రెండు అధ్యాయం ఏడవ వచనంలో ప్రార్థన పరులు, విశ్వాసులు దేవుడిని త్వరపడి రమ్మని పిలుస్తున్నారు. పరలోకమునకు తీసుకువెళ్ళుటకు త్వరపడి రమ్మయ్యా అని. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చి వెంటనే అనేకులు ఆ చోటికి వచ్చినందున ఇంట వాకిట స్థలము లేకపోయెను. ఎవరు పిలిచారు వారిని? వినబడింది ఆ నోట ఈ నోట, అంతే వచ్చేసారు పరిగెత్తుకుని. అంటే సువార్త వినాలని యేసుక్రీస్తు పాదాల దగ్గర కూర్చోవాలనే తృష్ణ కలిగి ఉండాలి. ఇంటా వాకిట కూర్చొని శ్రద్ధగా కూర్చొని వాక్యము వింటున్నారట. వారిని ఎవరు పిలిచారంట సువార్త వినడానికి? వినబడింది ఆ నోట ఈ నోట, వచ్చేసారంతే పరుగులు పెట్టుకొని. చిత్రమైన వెండి పళ్ళెంలో బంగారు పండ్లు పెట్టి సువార్త వినడానికి పిలవరు కదా. ఎక్కడ సువార్త వినబడితే అక్కడ సువార్త క్రీస్తు వచ్చాడని వెళ్ళేవారట. అనేకులు కూడి వచ్చినప్పుడు ఇంట వాకిట కూడా స్థలం లేక జనులు కిటకిటలాడిపోతున్నారు. అరణ్యంలో ఉన్న యోహాను వద్దకు యెహోవా వాక్యము రాగా ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోయినవి, వెళ్ళిపోయారు సువార్త వినడానికి. వాక్యపు దాహము, వాక్యపు ఆకలి, దైవికమైన తపన, ఆధ్యాత్మికమైన హృదయకాంక్ష అట్లా ఉండాలి కదా. మనం చనిపోయినా బ్రతికినా ప్రభువారముగా ఉండాలి. పౌలు గారు నేను క్రీస్తును తప్ప మరి దేనిని ఎరుగను, నేను మీ మధ్య ఉన్నప్పుడు యేసే అంటే భక్తి భావన ప్రేమ కలిగి ఉండాలి కదా. రాకడను ఇంతగా నీవు త్వరపడి పోవాలి. వేగిరపడి ప్రభువా నీవు ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, త్వరగా వచ్చే ప్రభు అని తొందర పెట్టే స్థాయికి మనము రావాలి. ఏసీ అంటే అపారమైన ప్రేమ కలిగి ఉండాలి. దావీదు మహారాజు నలభై సంవత్సరములు యుద్ధం చేశాడు. అతని పదవీ కాలం నలభై సంవత్సరములు అని మనకు తెలుసు. నలభై సంవత్సరంలో కూడా యుద్ధంలో చేస్తూనే ఉన్నాడు, పోరాటం చేస్తూనే ఉన్నాడు. చిన్న రాజ్యాన్ని మహారాజ్యముగా విస్తరింపజేశాడు. లక్షల కోట్లు సంపాదించాడు. పిల్లలకి ఎవ్వరికి కుటుంబం, ఆస్తి, డబ్బు ఏమీ పంచలేదట, ఇవ్వలేదు. సరికదా జాగ్రత్తగా తీసుకొచ్చి గుడిలో పెట్టేసి నా దేవుని మందిరం మీద నాకున్న మక్కువతో ఈ కానుక మొత్తం దేవాలయం కట్టడానికని ఇచ్చేశాడట. దేవుడంటే ఎంత ప్రేమ వ్యక్తం చేశాడో కదా దావీదు. అపారమైన మిక్కుటమైన స్వార్థం లేని ప్రేమ దావీదుది ప్రభువుల పైన. మనలో కూడా స్వార్థం లేని మిక్కుటమైన ప్రేమ పెరగాలి. ఆ ప్రేమ నిండిన గుండె అయితే కొనిపోబడే కొనిపోబడి గుంపులో రాకడను మన మనసు కలవరిస్తూ ఉంటే కూర్చుని నిలబడిన బంధుమిత్రులను ఎందుకు మన గుండెను మనము అందరినీ కూడా పిలుచుకొని యేసు యొద్దకునే వెళదాము అని తీర్మానం చేసుకొని ప్రతి వారిని పిలిచేలాగా మనం అందరం కూడా సిద్ధపడి ఉండడానికి దేవుడు మన మీద అందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఆమేన్.